హాయ్, హలో, నమస్తే. మన జోర్దార్ టాలెంట్ షోకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ మిమిక్రీ రవితేజ. ఎక్కడెక్కడో తిరుగుతూ వివిధ గ్రామాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు తిరుగుతూ ఈరోజు కరీంనగర్ జిల్లాలో చొప్పదండికి వచ్చాను. చొప్పదండిలో మౌనికను ఇంటర్వ్యూ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. మౌనిక వాళ్ళు విజయవాడలో ఉంటున్నారు. బతుకు తెరువు కోసం విజయవాడ వెళ్ళారు. మరి అక్కడి నుంచి అన్న నేను పండగకి ఇంటికి వచ్చిన మన ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తా అన్నది. విజయవాడ నన్ను రమ్మన్నారు, కానీ నాకు వెళ్ళడానికి వీలు కాలేదు. చెల్లె ఇటు వచ్చింది. మరి చెల్లెని పరిచయం చేసుకొని చెల్లె కళాప్రస్థానాన్ని ఈ కళారంగంలో ఎప్పటి నుంచి ఉందో తెలుసుకుందాం. నమస్తే రా మౌనిక, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నా, బాగున్నారా?
చాలా కష్టపడి ఇంత దూరం వచ్చినావు, నీకు కళాభివందనాలు.
కళ కదన్న, కళ కోసం ఎక్కడి వరకైనా వెళ్ళాలి, తప్పదు.
అవును, ఒక్కసారి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకోర్రి. మీ సారు, మీ పిల్లలు.
ఓకే, అందరికీ నమస్తే. నా పేరు మౌనిక. మాది వచ్చేసి చొప్పదండి మండల్, రేవెల్లి గ్రామం, కరీంనగర్ జిల్లా. మా ఆయన పేరు సాగర్. మాకు ఇద్దరు పాపలు. మేము విజయవాడలో ఉంటున్నాం.
సార్ ఏం చేస్తుంటాడు?
కార్ డ్రైవింగ్ అన్న.
డ్రైవింగ్ ఫీల్డ్ కోసం అక్కడ విజయవాడలో జాబ్ ఉంది కాబట్టి అటు వెళ్ళారు.
అవునన్నా,
ఎటు వెళ్ళినా కానీ పాట మాత్రం వెంబడే ఉంది.
ఖచ్చితంగా అన్న.
ముందుగా మన ఒక మంచి పాటతోని మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులని ఉర్రూ తొలగిస్తూ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ఏ పాట ముందు పాట?
ఓకే అన్న. మనిషికి మనిషే దూరం రాని.
ఓకే,
ఓకే.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.
మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా, బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతుకే నేర్చుకోనా కొడుకా. నేను తిడితే వాళ్ళకి తగిలేను, నేను కొట్టిన చేతులు విరిగేను, ఒత్తిగా తెచ్చి ఓర్చుకునుండు ఓపికతోటి నా కొడుకా. రాళ్ళు రప్పలు దారులు నీవి, అడుగులు పైలం ఓ కొడుకా, మెత్తని కాళ్ళు ఒత్తుకుపోతాయి చూసుకు నడువుర నా కొడుకా. చుక్కలు దిక్కులు నేస్తులు నీకు చక్కగా బతుకు ఓ కొడుకా, ఒక్కని వనుకొని దిగులైపోకు పక్కనే ఉంటా నా కొడుకా.
సూపర్ సూపర్ రా. ఇప్పుడు నీకు ఇద్దరా పిల్లలు?
అవునన్నా, ఇద్దరు పాపలు.
ఇద్దరు పాపలే. అంటే ఇద్దరు పాపలే, కొడుకు లేడు కాబట్టి కొడుకు గురించి వాడినావు అన్నట్టు.
అవునన్నా.
సూపర్ సూపర్ రా, బాగుంది, చాలా బాగుంది. ఈ కళారంగంలోకి మీరు ఎప్పుడు ఎంటర్ అయ్యారు ఒక కళాకారిణిగా?
కళాకారుని అంటే నేను స్కూల్లో ఉన్నప్పటి నుండి వచ్చానన్న. మధ్యలో స్టాప్ అయ్యింది. మళ్ళీ 2014 నుండి కంటిన్యూ చేశా.
ఓకే, స్కూలు అప్పుడు ఏ స్టాండర్డ్, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు స్కూల్లో?
బెస్ట్గా. నేను స్కూల్లో 6th అన్న.
సిక్స్త్ అప్పుడే పాటలు పాడినావా?
6thలో పాటలు పాడా.
అప్పుడు పాడిన పాట గుర్తుందామా?
ఉందన్న.
మరి మన ప్రేక్షకులకు వినిపిద్దాం.
ఓకే అన్న.
ఎందుకంటే నీ ఫ్రెండ్స్, నీ క్లాస్మేట్లు, నీ ఊరు వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ మా మౌనిక భలే పాడింది అప్పటి పాట అంటారు కదా, ఇంకా గుర్తుంది అని.
ఓకే అన్న. ఓకే అన్న. అసలు అప్పుడు రైటర్ ఎవరు అనేది మనకు తెలీదు. కాకపోతే ఈ మధ్యలో నేను తెలుసుకున్నా, నేరెళ్ళ కిషోర్ అన్న అని.
ఎందుకంటే నీకు కళ మీద ఉన్న ఇంట్రెస్ట్ అందుకోసమే తెలుసుకున్నావు. రైటర్ ఎవరు, సింగర్ ఎవరు, అప్పుడు మ్యూజిక్
అవునన్నా. అప్పుడు తెలియదుగా అన్న మనకి. అయితే అప్పుడు క్యాసెట్ టైప్లో ఉండే, తర్వాత డివిడి ప్లేయర్లలో వేసే వాళ్ళు అన్నయ్య.
క్యాసెట్ అప్పటిది.
ఎక్కువ నేను అన్న సాంగ్స్ వినేదాన్ని.
ఓకే.
కిషోర్ అన్నయ్య. ఆ అన్న సాంగ్స్నే నేను స్కూల్లో పాడితే నాకు అది ఫస్ట్ ప్రైజ్ వచ్చింది 6thలో.
నేర్నాల కిషోర్ గారి పాట ద్వారా ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నావు 6th క్లాస్లో.
అవునన్నా. కానీ నాకు ఆ అన్న అంటే చాలా గౌరవం, రెస్పెక్ట్, అలాగే అభిమానిని కూడా. అసలు ఆ అన్నని కలుస్తా అని అనుకుంటున్నా, కానీ ఎప్పుడు దేవుడు దర్శనం.
తప్పకుండా కలుద్దాం మన ఛానల్ ద్వారా. నేను కూడా కిషోర్ గారికి వీడియో షేర్ చేస్తా, కిషోర్ గారు చూసి తప్పకుండా మీకు టైం ఇచ్చి మిమ్మల్ని కలుస్తాడు.
ఓకే అన్న.
అది తప్పకుండా అవుతుంది.
ఓకే అన్న. ఓకే అన్న.
నేను తీసుకెళ్ళి కల్పిస్తా కిషోర్ గారికి.
ఓకే అన్న.
ఓకే అమ్మా, మరి కిషోర్ గారి పాట.
ఓకే అన్న. అవునన్నా, ఒక చెల్లె కోసం అన్న పాడాడు అప్పుడు.
మౌనిక, ఈ పాట కోరసారా?
అన్న. కోరస్ ఉందన్న.
ఓకే. ఈరోజు కోరస్ ఇస్తున్న మన జోర్దార్ టాలెంట్ షోలో కోరస్ ఇస్తున్న మన కళాకారులకు కూడా ఒకసారి కళాభివందనాలు తెలియజేద్దాం.
అవునన్నా. ఓకే అన్న.
విజయ ఆల్రెడీ మన ఛానల్లో ఇంటర్వ్యూ ఉంది. లక్ష్మక్కది కూడా మన ఛానల్లో ఇంటర్వ్యూ ఉంది, రామడుగుల చక్కది.
అవునన్నా. అవునన్నా.
వాళ్ళిద్దరూ మనకు కోరస్ ఇస్తున్నారు.
అవునన్నా.
వారికి కళాభివందనాలు, ధన్యవాదాలు.
అవును.
ఓకే.
ఓకే అన్న. కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్ళకు,
కట్నాలు కానుకలాని కనకెరమన్నా లేని వాళ్ళకు,
కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్ళకు,
కట్నాలు కానుకలాని కనకెరమన్నా లేని వాళ్ళకు,
చెల్లేనిచ్చి అవ్వ చెల్లేనిచ్చి పెళ్లి చేతివా, నన్ను గన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితివా, నన్ను గన్నా తండ్రి
చెల్లేనిచ్చి అవ్వ చెల్లేనిచ్చి పెళ్లి చేస్తివా, నన్ను కన్నా తల్లి అత్తోరింటికి సాగా దంపుతివా, నన్ను కన్నా తల్లి.
పెళ్లి చేతివా, నన్ను గన్నా తల్లి తాళి గట్టిన బావగాడు బాయిలోనే నెట్టినాడు,
తాళి కట్టిన బావగాడు బాయిలోన నెట్టినాడు,
దయలేని అత్త మామ నరకానికి దోలినారు,
దయలేని అత్త మామ నరకానికి దోలినారు.
బంగారు అవ్వ బంగారు సెల్లే చూడవే, నన్ను గన్నా తల్లి బాయిలోనే తేలుతున్నదే, నన్ను గన్నా తండ్రి
బంగారు అయ్యా బంగారు సెల్లే చూడవే, నన్ను నా తల్లి బాయిలోన తెలుతున్నదే నన్ను గన్నా తల్లి.
అవ్వ
బాయిలోన జీవులకు చెల్లె చర్మం భోజనమాయే.
బాయిలోన జీవులకు సెల్లే చరణం పోయన మాయే.
బాయిలోన జీవులకు చెల్లె చర్మం ఆహారమాయే.
బాయిలోన జీవులకు చెల్లే చరణం ఆహారమాయే.
చర్మమంతా అవ్వ చర్మమంతా చెడిపోయేనా, నన్ను గన్నా తల్లి సెల్లంతా కుళ్ళిపోయేనా, నన్ను గన్నా తండ్రి.
శర్మమంతా అవ్వ శర్మమంతా చెడిపోయేనా నన్ను గన్నా తల్లి చెల్లంతా కుళ్ళిపాయనా నన్ను గన్నా తల్లి.
బాయిలోన జీవులకు చెల్లె చర్మం భోజనమాయే.
బాయిలోన జీవులకు చెల్లే చరణం పోయనమాయే.
బాయిలోన జీవులకు చెల్లె చర్మం ఆహారమాయే.
బాయిలోన జీవులకు చెల్లే చరణం ఆహారమాయే.
చర్మమంతా అవ్వ చర్మమంతా చెడిపోయేనా, నన్ను గన్నా తల్లి సెల్లంతా కుళ్ళిపోయేనా, నన్ను గన్నా తండ్రి.
చర్మమంతా అవ చర్మమంతా చెడిపాయనా నన్ను గన్నా తల్లి చెల్లంతా కుళ్ళిపాయనా నన్ను గన్నా తల్లి.
మట్టిలోనే మనసెల్లే మాణిక్యమైపోయినాది.
మట్టిలోన మన చెల్లె మాణిక్యమైపోయినాది.
మన పురాణి మన తల్లి మాయమైపోయినాది.
మరుపురాని మన తల్లి మాయమైపోయినాది.
సుఖానైనా అవ్వ సక్కానైన సెల్లే చూడవే, నన్ను గన్నా తల్లి సుక్కల్లల్లో ఎన్నేలాయనే, నన్ను గన్నా తండ్రి.
సకానైనా అవ సకానైన సెల్లే చూడవే నన్ను గన్నా తల్లి సుక్కల్లల్లో వెన్నెలాయనే నన్ను గన్నా తల్లి.
అవ్వ సక్కానైన సెల్లే చూడవే, నన్ను గన్నా తల్లి సుక్కల్లల్లో ఎన్నేలాయనే, నన్ను గన్నా తండ్రి.
సకానైన సెల్లే చూడవే నన్ను గన్నా తల్లి సుక్కల్లల్లో వెన్నెలాయనే నన్ను గన్నా తల్లి.
సుక్కల్లల్లో ఎన్నేలాయనే, నన్ను గన్నా తల్లి సుక్కల్లల్లో ఎన్నేలాయనే, నన్ను గన్నా తల్లి.
సుక్కల్లల్లో వెన్నెలాయనే నన్ను గన్నా తల్లి. సుక్కల్లల్లో వెన్నెలాయనే నన్ను గన్నా తల్లి.
ఒకప్పుడు అసలు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎక్కడ హత్యలు జరిగినా, అత్తగారు చిత్రహింసలు పెట్టి వరకట్నాల చావులైనా ఈ పాట మారుమోగి చాలా అవేర్నెస్, అంటే ఇంకా దీని ద్వారా అవేర్నెస్ వచ్చేది.
అన్నా. అవునన్నా. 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 అవునన్నా.
అట్లా చంపడం కరెక్ట్ కాదు. కిషోర్ గారు ఇది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ చెల్లె చనిపోతే వాళ్ళందరూ అక్కడ వెళ్ళి ఆ బావి దగ్గర నిలబడి ఆత్మహత్య చేసుకుంది కదా, ఆ బావి దగ్గర నిలబడి చూసిరట. చూసిన తర్వాత పోలీసులు వచ్చేంతవరకు
అన్నా.
బాడీని తీయొద్దు, మనం ముట్టద్దు కదా, బాడీని తేలి ఆ కప్పలు చేపలు తింటా ఉంటే అక్కడనే చూసి అక్కడనే రాసి ఆ పోస్ట్ మార్టం అయినాక శివయాత్రలో పాడింది.
అవునన్నా. కానీ అప్పటిదప్పుడు అసలు అన్నంత రాసిండంటే ఆ అన్నకు మొక్కాలి అసలు. ఏ తల్లి కన్నదో.
సూపర్ అమ్మ. నిర్మల కిషోర్ గారి పాటలు అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి విని పెరిగిన.
అవునన్నా. నేను రేడియోలో విని రాసుకొని పాడిన. రాసుకున్న దానికంటే ఎక్కువ మరీ మరీ వింటూ పలానా టైంకి పాటలు వస్తాయని స్కూల్ డిమ్మా కొట్టి విన్న రోజులు కూడా ఉన్నాయి. <chuckles>
సూపర్. అప్పుడు వాళ్ళు నగారే కళా బృందం హుజురాబాద్ కళాకారులు వడ్లకొండ అనిల్, వేముగంటి ప్రసాద్, నిర్మల కిషోర్, వీళ్ళు డప్పు చిన్న వీళ్ళందరంటే చోలేటి రాజన్న వీళ్ళందరికీ బాగా ఎంకరేజ్మెంట్ చేసేది.
హ్మ్. హ్మ్. అవునన్నా.
నాకు తేలి విజయక్క అక్కడికి
హ్మ్. తేలు విజయక్క తెలుసు.
నుంచి వచ్చింది. అట్లా అందరు కూడా ఒక టీమ్గా ఉండి చాలా రోజులు చాలా క్యాసెట్లు వేసారు. నగారే మోగింది, గలం విప్పిన నగారే, నగారే గుండె చప్పుళ్ళు.
హ్మ్. <chuckles>
నాకు కూడా మంచి అనుబంధం ఉంది వాళ్ళతో నగారే కళా బృందం.
హ్మ్. హ్మ్.
ఇది స్కూల్లో పాడితే ఫస్ట్ ప్లేస్.
ఫస్ట్ ప్రైజ్ వచ్చిందన్న.
తర్వాత మళ్ళీ ఎప్పుడు పాడే అవకాశం ఎప్పుడు వచ్చింది?
మళ్ళీ నాకంటే నేను డప్పిస్ట్‌గా మా పెళ్ళయ్యాక డప్పిస్ట్ నేర్చుకున్నాన్న. డప్పుకి నేను ఎలక్షన్‌లకి అట్లా వెళ్ళేది. అక్కడ బురగడ్డ రవికుమార్ అని మాకు ఈవెంట్స్ ఇచ్చేదన్న. ఆ అన్న నాకు ఇచ్చిండు. అట్లా. ఆ అన్న నాకు అవకాశం ఇచ్చిండు. స్టేజ్‌ల పైన అలా ఇలా.
ఎక్కడ అన్నది?
బసంత నగర్ అన్న, పెద్దపల్లి జిల్లా.
పెద్దపల్లి జిల్లా, ఇప్పుడు పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్.
హ్మ్. హ్మ్.
అన్న పేరు
బసంత నగర్ అన్న. బుర్రగడ్డ రవికుమార్.
బుర్రగడ్డ రవికుమార్ అన్న, నీకు మన జోర్దార్ టాలెంట్ షో తరఫున కళాభివందనాలు, ధన్యవాదాలు. అప్పుడు చెల్లెని చేరదీసి దప్పు నేర్పి మంచి దప్పిష్టం చేసి ఇప్పుడు ఒక మంచి దప్పు బృందాన్ని ఏర్పాటు చేసుకొని వివిధ ప్రాంతాల్లో, జాతరలలో, ఉత్సవాలలో, రాజకీయాల్లో రాజకీయ నాయకులకు ప్రచారం చేస్తున్నప్పుడు తన కళా ప్రదర్శనతో 10 మందికి 20 మందికి ఉపాధి కల్పిస్తూ తన ఉపాధి పొందుతూ ముందుకు పోతున్న తరుణం మీరిచ్చింది అని మన జోర్దార్ టాలెంట్ షో ద్వారా చెల్లె గుర్తు చేస్తుంది. మీకు కళాభివందనాలు, ధన్యవాదాలన్న.
<chuckles>
మీ ప్రోత్సాహం, మీ అభిమానం ఎప్పుడూ చెల్లెపై ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెల్లె బసంత్ నగర్లో
ఆ అన్నుంటాడన్న. ఆ అన్నుంటాడు. నేను డప్పు నేర్పించిన అతను మాస్టర్ ఏమో పెద్దపల్లి.
పెద్దపల్లి
ఆయన అన్నకు పరిచయం అయితే ఆ అన్న ఆయన ద్వారా నాకు పరిచయం. అలా.
డప్పు నేర్పించిన మాస్టర్ పేరు బాలన్న.
బాలయ్య. హ్మ్.
బాలన్న కూడా మన జోర్దార్ టాలెంట్ షో తరఫున కళాభివందనాలు, ధన్యవాదాలన్న.
<chuckles>
మీరు మంచి కళను చెల్లెకి అందించారు. ఆ దప్పుతో పాటు మంచి సింగరు, రెండు కళలు తనలో ఉన్నవి.
<chuckles>
ఇప్పుడైతే మన జోర్దార్ టాలెంట్ షో ద్వారా సింగర్గా మీ అందరికీ పరిచయం అవుతుంది. దప్పు కళను మరోసారి మరో ఎపిసోడ్ చెల్లె మళ్ళీ అవకాశం ఇచ్చినప్పుడు మళ్ళీ ఒక ఎపిసోడ్ మీ ముందుకు తీసుకొద్దాం. చెల్లె, నీ స్టడీ ఎంతవరకు అయింది?
నాది ఎయిత్ అన్న. మళ్ళీ 10th రాసి పాస్ అయ్యా.
ఓపెన్ రాజు 10th పాసా?
అవునన్నా. <chuckles> ఫెయిల్.
పాస్ అయితే మనం గీడెందుకు ఉంటాము? మనకు పాస్ అవుట్ మీద కంటే పాటల మీద ఎక్కువ ఉంటుంది.
పాటల మీద ఎక్కువుందన్న. చిన్నప్పటి నుండి గూడా అసలు చదువు మీద అంటే ఇంట్రెస్ట్ లేదు.
అందుకనే అట్లా మనం బడికి పోయినా కానీ పాట అని చెప్తా ఉంటే ఈ పాట మీద ఏ పాటగా కైగట్టాలనే ఉంటుంది మనకు.
<chuckles> అవునన్నా.
మన మన ధ్యాస అది మనకు, మన కళాకారులకు.
<chuckles> <chuckles> అవునన్నా.
మా 10th open రాసిన తర్వాత నువ్వు ఇక్కడ నుంచి మన చొప్పదండి నుంచి మన ఉమ్మడి కరీంనగర్ నుంచి బయటకు వెళ్ళి కళా ప్రదర్శన ఇచ్చే అవకాశాలు వచ్చినాయి, డప్పిస్ట్ కానీ సింగర్గా కానీ?
అన్న. అవునన్నా. డప్పిస్ట్‌గా ఎళ్ళానన్నా.
వెళ్ళినావు.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినావు?
హైదరాబాద్‌కి.
హైదరాబాద్లో.
హ్మ్. ఎక్కువ హైదరాబాద్‌లోనే చేశా.
హైదరాబాద్లో అప్పుడు కాంపిటీషన్కి వెళ్ళినావా?
అన్న? ఆ! ఆ!
కాంపిటీషన్కి వెళ్ళినావు.
అవునన్నా.
మన జిల్లా నుంచి, నీ బృందం తీసుకెళ్ళినావా, నువ్వు సోలోగా వెళ్ళినావు?
మన జిల్లా నుంచి. బృందాన్ని తీసుకెళ్ళానన్న. 14 మెంబర్స్ ఉంటారు. దాంట్లో నేనే లీడర్‌గా చేస్తూ తీసుకెళ్ళా.
చెల్లెది ఏంటంటే డప్పు బృందం కాస్ట్యూమ్, ఒక వాళ్ళకి సపరేట్ కాస్ట్యూమ్తోని వాళ్ళు వివిధ రకాల బిట్స్తోని మంచి ఒక సాంప్రదాయబద్ధమైన నృత్యాలు చేస్తూ డప్పు బృందం ఉన్నది. చెల్లెకి మన ఛానల్ కాంటాక్ట్ చేస్తే తప్పకుండా చెల్లె బృందం వచ్చి మీ ప్రాంతంలో జరుగుతున్న ఫంక్షన్లకి, పండుగలకి, ఉత్సవాలకి, జాతరలకి తప్పకుండా వస్తే తన బృందంతో మీకు కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు చెల్లెకి.
ఓకే అన్న. <chuckles>
అయితే హైదరాబాద్ రవీంద్ర భారతి బయట జరిగిన బయట బయట అక్కడక్కడ చేసిన చాలా ప్రోగ్రాంలు చేసినావు సింగర్గా.
హ్మ్. బయటే అన్న. ఎలక్షన్స్ అంటే ఇగ బయటనే ఉంటాయి అన్న. గాజుల రామారం, చింతల్, బాల్నగర్ ఇవన్నీ. చాలా అన్న. ఒక 5 ఇయర్స్. సింగర్‌గా అంటే మామూలుగా ఎక్కడ స్టేజీలు ఎత్తారుగా అక్కడికి తీసుకెళ్ళేదన్న. హ్మ్. ఇటు గజ్జలున్న శారీ డ్రెస్ కోడ్ ఉన్నా ఎళ్లి పాడేదాన్ని. <chuckles> అలా.
అచ్చా. ఇప్పుడు సింగర్గా కళారంగంలోకి వచ్చి పాటలు పాడినావు కదా, కళాభారతి అప్పుడు మనకు చాలా పెద్ద వేదిక.
అన్న. హ్మ్.
హైదరాబాద్లో రవీంద్ర భారతి ఎట్లా మనకు మన ఉమ్మడి కరీంనగర్కు కళాభారతి అట్లా ప్రతి కళాకారులు మనం ఏమనుకున్నామంటే మళ్ళీ మన కరీంనగర్ పెద్దది, 56 మండలాలు అయినా అప్పుడు మనం అవకాశం రావడమే గొప్ప.
అవునన్నా. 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 హ్మ్. అవునన్నా. అవునన్నా.
అట్లా నువ్వు కళాభారతిలో ఏమన్నా పాట పాడినావు?
లేదన్నా. అవకాశాల కోసం చాలా మందిని అడిగాను. కానీ అసలు ఎవరు అవకాశం ఇయ్యలేదు. నీకేంటి అసలు నీకొస్తదా అన్న ఫీలింగ్‌లో ఉన్నారు వాళ్ళు.
కళాభారతి
ఇగ వచ్చిన వాళ్ళు అట్లనే ఉంటారు కదన్నా.
అంతే.
<chuckles>
సరే, అప్పుడు అవకాశం రాలేదు.
అవునన్నా.
ఇప్పుడు నువ్వు సింగర్గా బయటకు వచ్చినావు, రికార్డింగ్లు ఏమన్నా పాడే ఛాన్స్ వచ్చిందా?
అవునన్నా.
రికార్డింగ్ అంటే కళాభారతి ఎక్కలేదని తను అనుకొని బాధపడి డిసప్పాయింట్ అయింది.
వచ్చిందన్న. హుహు.
కానీ కళాకారుని, నేను ఒక కళాకారుని, నేను ఒక గాయని, నాలో ఉంది టాలెంట్ అనే సంకల్పంతో గట్టి నమ్మకంతో ముందుకు పోయింది కాబట్టి ఈరోజు రికార్డింగ్లో పాడింది.
హుహు.
రికార్డింగ్లో ఏం పాట పాడినాము?
రికార్డింగ్‌లో 'జల్లట్ల మల్లెలు' పాడినన్న.
ఎవరిది ఛానల్ గుర్తుందా?
పల్లెగలం యూట్యూబ్ ఛానల్ పులి శ్రీనివాస్ అన్న అని ఆ అన్న నాకు అవకాశం ఇచ్చిండు.
ఇక్కడ సిరిసిల్ల ప్రాంతం, మా సిరిసిల్ల ప్రాంతం, మా రాజన్న సిరిసిల్ల జిల్లా వెంకటాపూర్
సిరిసిల్ల. ఆ! ఆ! అవునన్నా.
అవునన్నా.
పులి శ్రీనివాస్.
శ్రీనివాస్.
పులి శ్రీనివాస్కి మన జోర్దార్ టాలెంట్ షో తరఫున కళాభివందనాలు, ధన్యవాదాలు.
ఆ అన్నకైతే
చెల్లె మౌనికకు రికార్డింగ్లో వాడే అవకాశం ఇచ్చి తన పాటను యూట్యూబ్ రంగంలోకి తీసుకొచ్చిన నీకు ధన్యవాదాలు, కళాభివందనాలు. ఆ ఛానల్ కూడా మన ఛానలే, అందరు సబ్స్క్రైబ్ చేయండి, చెల్లె వీడియోని చూడండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి.
అవునన్నా.
ఫస్ట్ పాట అన్నారా అది?
ఫస్ట్ టైం నా టాలెంట్ గుర్తించి రికార్డింగ్కి వస్తే పాడతావమ్మా అని పులి శ్రీనివాస్ అన్న నన్ను గుర్తించాడు. అన్నకైతే జీవితాంతం రుణపడి ఉంటానన్న. ఎవరైనా ఫస్ట్ ఇచ్చిన అవకాశాన్ని అయితే మర్చిపోలేను. అలా.
ఆనంద బాష్పాలు వస్తున్నాయి చెల్లెకు, ఎందుకంటే ఫస్ట్ అవకాశం కదా.
<laughs>
ఆ అవకాశం కోసం, ఆ మైక్ కోసం, ఆ హెడ్సెట్ పెట్టుకోవడానికి, ఆ స్టూడియో పోవడానికి ఎంతో కష్టపడ్డది, ఎంతో తపన పడ్డది.
చాలా.
తను నాతో చాలా విషయాలు షేర్ చేసుకున్నది, అన్నీ మనం చెప్పలేము. అంటే అక్కడికి పోవడానికి అడిగితే కూడా ఎవరెవరో ఏదో చెప్పి ఏమో అని డిసప్పాయింట్ చేసారు తప్ప ఎంకరేజ్ చేయలేదు. ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎంకరేజ్ చేశారు, అది ఉంది ఇది ఉంది. కానీ తను మొత్తానికి రికార్డింగ్లో పాడింది, ఆ ఆనందమే వేరు. ఆ పాట కూడా బయటకు వచ్చింది. తన పాట తను చూసుకొని ప్రోమో రిలీజ్ అయింది, తన ప్రోమోని చూసుకొని హ్యాపీగా ఫీల్ అయింది, అమ్మ చాలా నేను రికార్డింగ్లో పాడినాను.
క్రోమో రిలీజ్ అయిందన్న. అయిందన్న. <laughs>
ఫుల్ సాంగ్స్ కూడా ఆల్రెడీ ఈ పాటికి వచ్చే ఉంటుంది, చూడండి. ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. పులి
పల్లెగలం పులి శ్రీనివాస్.
పల్లెగలం పులి శ్రీనివాస్ ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని, ఫోక్ సాంగ్స్ ఉంటాయి, మీరు సబ్స్క్రైబ్ చేయండి.
అవును.
చెల్లె ఫుల్ సాంగ్ కూడా మీరు చూడొచ్చు, అలా అప్లోడ్ చేయగానే. ఇట్లా ఫస్ట్ ఛాన్స్ అన్నకు నువ్వే కాంటాక్ట్ చేసినావా?
అవునన్న. నేనే చేయంగానే అన్న కూడా రిసీవ్ బాగానే చేసుకున్నారు. బాగానే ఇచ్చారు అవకాశం కూడా. 2 పాడాను. ఒకటి డ్యాన్సింగ్ అవుతుంది, ఒకటి క్రోమో రిలీజ్ అయింది.
అంటే నువ్వు పాటలు రాస్తావా?
రాస్తే కొంచెం కొంచెం.
అంటే సేకరణ పాటలు ఉన్నాయి నీ దగ్గర, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు, ఇట్లా మన దగ్గర బంధువులు ఇచ్చినవి నీ దగ్గర ఉన్నాయి.
సేకరణ చాలా ఉన్నాయి. అవునన్నా. దగ్గర బంధువులు అంటే అసలు నాకు ఎవ్వరు ఇవ్వలేదన్నా. అమ్మమ్మ ఎక్కువ.
అమ్మమ్మయే.
అమ్మమ్మ అప్పుడు నేను పాడే రికార్డింగ్లో పాడిన పాట కూడా అమ్మమ్మదే. అమ్మమ్మది అసలు ఇక మరవలేము.
అంటే అమ్మమ్మ దగ్గర పెరిగినావు నువ్వు?
అవునన్నా. ఊరు ఒకటైనా కూడా నేను ఉండేది అమ్మమ్మ దగ్గరనే.
అంటే ఒకటే ఊళ్ళోనా అమ్మమ్మ అత్తగా డాడీ వాళ్ళు?
అవునన్నా. అవునన్నా. అంటే మాది అప్పన్నపేట మండల్, అక్కడ దగ్గర గొల్లపల్లి అనే గ్రామం ఉండే. నా చిన్నతనంలోనే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడే ఉన్నా.
అచ్చా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడనే ఎక్కువ పెరిగినావు కాబట్టి ఆమె పాటలు నీకు వచ్చినాయి ఇక బాగా.
అవునన్నా. ఒకటే గల్లీ. అవునన్నా.
ఓకే. అమ్మమ్మకు ఇష్టమైన పాట, నీకు చెప్పిన పాట ఏదైనా గుర్తుందా?
ఉన్నదన్నా.
పాడదామా మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకు గుర్తు చేసుకుంటూ అమ్మమ్మను?
పాడదామన్నా. అవునన్నా.
ఓకేనా?
పాడతానన్నా అమ్మమ్మ కోసం. అమ్మమ్మ ఎక్కువ పగడసేన కథలు, అదేంటి ఇది బ్రహ్మంగారిది. ఫస్ట్ పగడసేనది గింతంత పాడతా, తర్వాత బ్రహ్మంగారిది. భయపడకే పకడసేన, భయపడకే పకడసేన, బాణమెక్కిపోయేదా, భయపడకే పకడసేన.
ఎక్కడి పురుషునుడు వచ్చి, ఎక్కడి పురుషునుడు వచ్చి పుస్తగట్టి పాయనా, ఎక్కడి పురుషునుడు వచ్చి. ఇదొక పాట పాడేదన్నా. ఇక ఇంకొకటేమో పొలాలలో అమ్మమ్మ ఇట్లా పాడేది. నిజమేనయ్యా స్వామి నిజమేనయ్యా, బ్రహ్మం చెప్పిన మాట నిజమేనయ్యా, నిజమేనయ్యా స్వామి నిజమేనయ్యా, బ్రహ్మం చెప్పిన మాట నిజమేనయ్యా,
నిజమేనయ్యా స్వామి నిజమేనయ్యా, బ్రహ్మం గారు నిజమేనయ్యా,
నిజమేనయ్యా, నిజమేనయ్యా స్వామి నిజమేనయ్యా, బ్రహ్మం చెప్పిన మాట నిజమేనయ్యా,
నిజమేనయ్యా స్వామి నిజమేనయ్యా, బ్రహ్మం చెప్పిన మాట నిజమేనయ్యా.
నోటి కంటే విషము ఏది కాదయ్యా, నోటితోనే సచ్చే రోజులయ్యా, నిజమేనయ్యా స్వామి నిజమేనయ్యా, బ్రహ్మం చెప్పిన మాట నిజమేనయ్యా.
నోటి
అత్తలకు పీఠాలు కోడన్లకు మంచాలు నిజమేనయ్యా స్వామి నిజమేనయ్యా, నిజమేనయ్యా స్వామి నిజమేనయ్యా, బ్రహ్మం చెప్పిన మాట నిజమేనయ్యా. ఇట్లా పాడేదన్న.
వీరబ్రహ్మం గారి జీవిత చరిత్రలో
వీరబ్రహ్మం గారిది. అమ్మమ్మ ఇంకా చాలా పాడేది, నేను తక్కువ నేర్చుకున్నాను.
బ్రహ్మం గారు సిద్ధప్పకు ఇట్లా వాళ్ళకి
ఇట్లా నోటితోనే చనిపోతారంటే కరోనా వైరస్ వచ్చినప్పుడు అంది, అప్పుడు నోటితోనే చనిపోతారు అని అంటే అది ఇదే అని చెప్పింది. అమ్మమ్మ పేరు మీద కూడా ఒక సాంగ్ వేరే ఛానల్ వస్తే కై కట్టుకున్నాను, అది కూడా పాడతాను.
అమ్మమ్మ
అవునన్నా, లేదన్నా,
ఈ మధ్య కాలంలో చాలా రోజులు
3 years అవుతుందన్నా,
కదా.
3 years అవుతుంది. అమ్మమ్మ ఇప్పుడు ఉంటే ఇంకా చాలా బాగుండేది అని కోరుకుంటూ, అసలు అమ్మమ్మ లేని లోటు, అమ్మమ్మ నన్ను ఎంతగా ఎంకరేజ్ చేసిందో అసలు ఇప్పుడు ఆమె లేనప్పుడే నాకు ఇంటర్వ్యూలు సాంగ్స్ అనేటివి వస్తున్నాయి.
ఆమె ఉన్నప్పుడు ఇవన్నీ చూస్తే చాలా సంబరపడేదాన్ని.
అమ్మమ్మకు ఎక్కువ కనకవ్వ సాంగ్ అంటే ఇష్టం. నర్సపల్లి సాంగ్ వస్తే వినేది. ఇట్లాగా అమ్మ పాడుతుంది కదా నా అంతేజీ, మా మమ్మకు అసలు ఎవరు ఇస్తలేరు, నన్ను మమ్ము అని అంటారన్న, ఎవరు ఇస్తలేరు అని అలా అడిగేది. ఎవరికన్నా ఫోన్ చేసి అడుగు ఎట్లా అని అడుగు అని అంటే చాలామందికి కూడా ఫోన్లు చేశాక ఎవరు రిసీవ్ చేసుకోలేదు. ఇక అందువల్ల అమ్మమ్మ పాట అయితే ఒకటి బయటికి తీసుకొచ్చానన్న. ఇంకా అమ్మమ్మ ఉన్నాయి, నాయి ఉన్నాయి. ఎక్కువ అమ్మమ్మ సాంగ్సే నేను జనాల దృష్టికి తీసుకెళ్ళాలని అనుకుంటున్నా. ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే. మరి ఇప్పుడు ఏ పాట వినిపిస్తావు మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకి?
జోర్దార్ కాలేజ్ కన్నా పిల్లన్న. జోర్దార్ టాలెంట్ షోకి నేను వచ్చాను. నా పాటలన్నీ మీరు విన్నారు కదా, విని మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని కింద రాయండి. మీ ఓటే మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేసినట్టు ముందుకు తీసుకెళ్తుంది.
మౌనికను మొదలుపెట్టితే ఒక పాటను మించి ఒక పాట, ఒక పాటను మించి ఒక పాట పాడుతూనే ఉంటుంది కంటిన్యూ, తనకు బ్రేక్ ఉండదు. అలాంటి మౌనికతో మన జోర్దార్ టాలెంట్ షోలా చొప్పదండిలో ఇంటర్వ్యూని తీసుకోవడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూ పూర్తిగా చూసి మీ అమూల్యమైన కామెంట్ రాసి మన కళాకారులను ఎంకరేజ్ చేయండి. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. మన జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి.
ఒక పాట.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్ ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.